హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం వెండి ధరలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల గోల్డ్ రేట్కి సంబంధించిన అప్డేట్ వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒకటి వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఏడు వేల నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవగా కేజీ వెండి ధర ఒక లక్ష వెయ్యి రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు బంగారం ధర స్వల్పంగా పెరిగిందండి. వెండి ధర మాత్రం భారీగా పెరిగింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి వంద రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంటే కేజీ వెండి ధర పదిహేను వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఫ్రెండ్స్, బంగారం కొనాలి అనుకునే వాళ్ళు వెంటనే త్వరపడండి. ఎందుకంటే రికార్డు స్థాయిలో బంగారం ధరలు భారీగా దిగివచ్చిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఈ రోజు మాత్రం స్వల్పంగానే పెరిగింది. అయితే ప్రజెంట్ బంగారం వెండి ధరలు తెలుసుకున్న కదా, వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.